జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాటలో కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే దేనైనా సాధించవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. డబ్బు కంటే విలువైనది కృషి. నడవడిక అనేది మనుషులు పాదాలతో నడిచే తీరుకు సంబంధించిన విషయం కాదు. చేతలు అంటే కేవలం చేతులతో చేసే పనులకు సంబంధించిన విషయము కాదు. ఇవి ప్రవర్తనకు సంబంధించిన సంగతులు. జీవన పోరాటంలో విజేతల వెనుక ఎంతో కృషి ఉంటుంది. అటువంటి వారి విజయానికి మూలం ఏమిటో గ్రహించి ఆ మార్గాన్ని ఇతరులు అనుసరించాలి. భగవంతుడు మనిషిని దీనుడుగా హీనుడుగా సృష్టించలేదు కదా. తనకు ప్రతిగా మానవుణ్ణి భూమి మీదకు పంపాడు. సర్వ ప్రాణుల్లో ఆలోచన చేయగల, సంభాషించగల జీవిగా మానవుణ్ణి మాత్రమే ఈశ్వరుడు సృష్టించాడు. కాళ్ళు చేతులు మానవుడికి ఉన్నట్లుగా మరే ప్రాణికి లేవు. ఒక యువకుడు ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి, అయ్యా, మీకు తోచిన ధర్మం చేయండి అని దీనంగా ప్రార్థించాడు. ఆయన ఆ యువకుడిని తేరిపారా చూసి, నువ్వు కోటీశ్వరుడి కదా, అయినా అడుక్కుంటున్నావు ఎందుకు అన్నాడు. బిచ్చగాడు ఆశ్చర్యపోయి, నా చేతిలో ఒక చిన్న పైసా కూడా లేదు, నేను బిచ్చం ఎత్తుకోక ఏం చేయను అని ప్రశ్నించాడు. నీ కళ్ళు, కాళ్ళు, చేతులు సక్రమంగా ఉన్నంతకాలం నువ్వు సంపన్నుడివే. ఇవి అమూల్యమైన అవయవాలు. వీటి సాయంతో నువ్వు సుఖంగా బతకవచ్చు. ఇక నువ్వు యాచించవలసిన పని లేదు అని ఆయన చెప్పగా ఆ యువకుడికి జ్ఞానోదయం కలిగింది. ఆ విశిష్ట వ్యక్తే ప్రసిద్ధ రష్యన్ కథారచయిత టాల్స్టాయ్. ఈశ్వరచంద్ర విద్యాసాగరుడి వద్దకు ఒకప్పుడు ఒక బాలుడు వెళ్ళి, అయ్యా, ఆకలవుతుంది, ఒక పైసా దానం చేయండి అని యాచించాడు. రెండు పైసలు ఇస్తే ఏం చేస్తావు అని అడిగాడు విద్యాసాగరుడు. మా అమ్మకు శనగలు కొనుక్కుపోతా అన్నాడు కుర్రాడు. రూపాయి ఇస్తే ఏం చేస్తావు అన్నాడు. చవకగా దొరికే వస్తువులు కొని వాటిని బజారులో అమ్మి స్వశక్తితో జీవిస్తా, ఇక అప్పుడు అడుక్కోవలసిన దుస్థితి నాకు ఉండదు అని సమాధానం చెప్పాడు. ఆ సమాధానం విన్న వెంటనే విద్యాసాగరుడు ఒక రూపాయి తీసి ఆ బాలుడి చేతిలో పెట్టాడు. కొంతకాలానికి ఆయన ఒక పనిపై ఆ ప్రాంతానికి తిరిగి వెళ్ళటం సంభవించినప్పుడు అక్కడ కొత్తగా ఒక దుకాణం వెలిసి ఉండటం గమనించాడు. ఒక యువకుడు గబగబా వచ్చి ఆయన పాదాలకు నమస్కరించి, ఇదంతా ఆనాడు మీరిచ్చిన రూపాయి చలవే బాబు అని అన్నాడు. డబ్బు కంటే విలువైనది కృషి, అది నీ దగ్గర ఉంది. కృషి చేసే వాళ్ళకు దరిద్రం ఉండదు అన్నాడు విద్యాసాగరుడు ఆ యువకుడిని మనసారా అభినందిస్తూ. శరీరాన్ని శ్రమ పెట్టే వాళ్లకు ఆరోగ్యం, ఆనందంతో పాటు సంపద కూడా సిద్ధిస్తుంది. సాధు సంతులకు మన దేశం జన్మభూమి. ఆ మహాపురుషులు పరి ప్రపంచమంతటా పర్యటించి ప్రజలకు మార్గదర్శకం కావిస్తారు. కృషికి ఆడంబరాలతో పనిలేదు. సాధు సన్యాసులు తమకంటూ ఏమీ మిగుల్చుకోరు. కాషాయ వస్త్రాలతో నిరాడంబరంగా జీవిస్తారు. కాషాయం కట్టకపోయినా భారతీయ గృహస్థుల నిరాడంబర జీవిత జీవన విధానాన్ని గమనిస్తే కృషితో వారు ఎంత ప్రగతిని సాధించారో మనకి అర్థమవుతుంది. జై శ్రీ.